ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, అనుకోనటువంటి ఒక శుభవార్త నీ చెంతకు చేరబోతుంది. కాబట్టి ఒక్క నిమిషం పాటు విని చూడు, సంతోషంతో ఎగిరి గంతులు వేస్తావని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటనేది తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఛానల్ను మొదటిసారి చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. నీకోసం అనుకోనటువంటి ఒక అద్భుతమైనటువంటి శుభవార్త రాబోతుంది. ఒక్క నిమిషం పాటు కేటాయించి ఈ సాయి మాటలను వినిచూడు, సంతోషంతో ఎగిరి గంతులు వేస్తావు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో ఒక సమయంలో కొన్ని వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మనం అనుభవించవలసి వస్తుంది. అవి ఎలా ఉంటాయి అంటే, కొందరికైతే ఆర్థిక సమస్యలుగా ఉంటాయి, కొందరికి ఆరోగ్య సమస్యలుగా వస్తాయి, ఇంకొందరికి బంధువులతో కాస్త ఎడబాటు రావచ్చు, మరికొందరికి పిల్లల వలన కాస్త మానసికమైనటువంటి స్థిమితం లేకపోవచ్చు, ఇంకొందరికి భార్యాభర్తల మధ్యన బంధం లేకపోవచ్చు, వారి మధ్యన ఎడబాటు రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలోనూ ఏవో కొన్ని రకాలైనటువంటి వ్యతిరేక ఫలితాలు రావడం అనేది సహజంగా జరుగుతాయి. ఏదో ఒక బాధ అంటూ మనిషి తప్పకుండా అనుభవించవలసినటువంటి సమయం అంటూ ఒకటి ఉంటుంది. అది ఏ సమయంలోనైనా సరే మీ జీవితంలోకి రావచ్చు. అలా వచ్చినప్పుడు మానసిక ప్రశాంతత కోల్పోవడం అనేది కూడా సహజంగా జరుగుతుంది. అటువంటి సమయాల్లోనే మీరు కూడా ధైర్యంతో నిలబడగలగాలి. నీ ముందున్నటువంటి పరిస్థితులన్నీ కూడా శాశ్వతంగా నీ నీ దగ్గరే ఉండిపోవు. అవి తప్పకుండా చక్కబడతాయి. నువ్వు అనుకున్నవన్నీ నీకు తప్పకుండా నెరవేరుస్తాను. నువ్వు కోరుకున్నది నీకు ఇస్తాను అని మాత్రమే నేను చెప్పకూడదు కదా. నేను చెప్పవలసింది మీరు ఇటువంటి పరిస్థితిలో ఏ విధంగా నడుచుకోవాలి అనేది కూడా మీకు చెప్పవలసినటువంటి బాధ్యత నాకు ఉంది. నేను నీ గురువుగా నువ్వు భావిస్తున్నావు కాబట్టి నీ గురు స్థానంలో నీ దగ్గర ఉన్నప్పుడు మరి నేను నీకు సరైనటువంటి మార్గాన్నే చూపించాలి కదా. ఇప్పుడు నేను చెప్పినట్లుగానే నీవు కోరుకున్నవన్నీ నీకు తప్పకుండా లభిస్తాయి. నువ్వు వద్దనుకున్నవన్నీ నీ నుండి వెళ్ళిపోతాయి. కానీ ఆ సమయం వచ్చే వరకు కాస్త మానసికంగా ధైర్యంగా నీవు నిలబడగలగాలి. కృంగిపోయి సమస్యను ఇంకా ఎక్కువగా పెద్దగా చేసుకోకూడదు. నువ్వు కోరుకున్నవన్నీ పొందేటటువంటి సమయం వరకు నీవు ఎంత ధైర్యంగా ఉంటే అంత ఎక్కువగా, అంత గొప్ప లాభకరమైనటువంటి పరిస్థితులు నీకు తప్పకుండా లభిస్తాయి. ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి పరిస్థితి కూడా నేను చెప్పిన వాటిలో ఒకటి. నువ్వు ఏమాత్రం అధైర్యపడనవసరం లేదు. ఇవి మానవ జీవితంలో రావడం అనేది సర్వసాధారణం. వచ్చిన ఏ సమస్య కూడా నీతో ఉండిపోవడం అంటూ జరగనే జరగదు. అది కూడా అతి త్వరలోనే నీ నుండి తొలగిపోతుంది. కాకపోతే మీరు ఆలోచించే విధానాన్ని బట్టి కూడా ఆ సమస్య ఎంత తొందరగా వెళుతుంది అన్నది ఉంటుంది. సమస్య వచ్చిందని భయంతోనో బాధతోనో దాన్ని ఇంకా ఎక్కువగా పెంచుకునేవారు ఎక్కువగా ఉంటారు. ఆ విధంగా ఎప్పుడూ చేయవద్దు. నువ్వు నిజం ఒప్పుకునేలా ఉండాలి. అవును, నాకు కష్టం వచ్చింది, ఇది ఎవరికైనా రావడం అనేది సహజమే కదా, ఇప్పుడు నాకు వచ్చింది, ఇది ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోతుంది అనేటటువంటి నమ్మకం, ధైర్యం నీలో ఉండాలి. అది త్వరగా వెళ్ళిపోవాలి అంటే నువ్వు చేయవలసింది ధైర్యంగా నిలబడమే. అలా కాకుండా నీవు ఏడుస్తూ బాధపడుతూ ఇంట్లోనే నీకు నీవే బందీ అయిపోయి ఈ విధంగా బాధపడుతూ ఉండడం అసలు సబబేనా? నీకు వచ్చినటువంటి ఆ వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఇంకాస్త నిన్ను బాధ పెట్టేలా చేస్తాయే తప్ప ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఇంకా కొన్ని చెడు శక్తులు ఉంటాయి. అవి ఎక్కడైతే ఏడుపులు, గొడవలు, కొట్లాట్లు వాటికి వినిపిస్తాయో అటువంటి చోట అవి స్థిరంగా ఉండిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. కాబట్టి ఆ చెడు శక్తికి ఆ అవకాశాన్ని మనం ఎప్పటికీ ఇవ్వకూడదు. ఇంట్లో పరిస్థితి ఎలా ఉన్నా ఎప్పుడూ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పాటు చేసుకోవాలి. అన్యోన్యత కలిగి ఉండాలి. కొట్లాటలు, గొడవలు ఇవన్నీ వద్దు. ఇంటిని చక్కగా శుభ్రంగా ఉంచుకొని ఎప్పుడూ కూడా సువాసనాభరితంగా ఉంచుకో. ఇవన్నీ మంచి శక్తిని, శుభకరమైనటువంటి శక్తిని మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటూ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ముందు ప్రయత్నం చెయ్యి. కష్టంలో ఉన్నప్పుడు ఆ ప్రయత్నం చేయడం కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. కానీ తప్పకుండా ప్రయత్నించు. ఒక్కసారి ప్రయత్నిస్తే అంతా మంచి జరుగుతుంది. నీకు వచ్చినటువంటి కష్టం అతి త్వరగా తొలగిపోతుంది. కాస్త ఓర్పు సహనంతో ఉండి చూడు. నీ జీవితం నీకు చాలా పాఠాలను తప్పకుండా నేర్పే తీరుతుంది. ఓర్పు ఎప్పుడూ కూడా ఓటమిని ఎరగదు. సహనంతో అసలు సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. ఈ రెండూ ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ ఓడిపోరు. అందుకే నేను పదే పదే మీతో చెప్తూ ఉంటాను, ఓర్పు సహనంతో ఉండండి అంటూ. నీవు ఎంచుకున్నటువంటి నీ సంకల్పం చాలా గొప్పది. ఆ సంకల్పం గొప్పగా ఉంటే అవలీలగా నీవు తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. నిరాశ, నిస్పృహలు నీ విజయానికి అడ్డుగోడలుగా ఉండకూడదు. అందుకే వాటిని నీ నుండి దూరంగా పంపించేశాయి. వాటిని ఎప్పుడూ కూడా నీ దరి చేరనివ్వద్దు.
ఇక నుండి నీ సమస్యల గురించి ఆలోచిస్తూ కన్నీరు పెట్టవద్దు. అందువలన నీకు మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది, అనారోగ్యం పాలవుతావు. అసలు కన్నీరే రానివ్వద్దు. ఎంతో విలువైనటువంటి కన్నీరు వృధా చేయవద్దు. ఎదుటివారికి లోకువే అవుతావు తప్ప ఉపయోగం ఏమీ ఉండదు. నీ కన్నీటికి కారణం నాకు తెలుసు. నీవు కన్నీరు కారుస్తూ ఉంటే నేను చూస్తూ ఉంటానా? ఎందుకంటే నువ్వు ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో సమస్యలను దాటుకుంటూ ఇంతవరకు వచ్చావు. ఒక మంచి ఆనందకరమైనటువంటి శుభవార్త ఎప్పుడు వింటానా బాబా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నావు. తప్పకుండా ఆ రోజు నీ ముందుకు రాబోతుంది. ఆ శుభవార్తను నువ్వు విన్న తర్వాత సంతోషంతో ఎగిరి గంతులు వేస్తావు. నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఆ శుభవార్త విన్న తర్వాత వచ్చినటువంటి ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని నలుగురికి ఆదర్శప్రాయంగా జీవిస్తారని ఈ సాయి మీ నుండి కోరుకుంటున్నాడు. తప్పకుండా ఈ సాయి మాటలను నీ దృష్టిలో ఉంచుకొని నేను చెప్పినటువంటి ఈ సందేశంలోని మాటలను ఒక అర్థంగా నీవు తప్పకుండా ఆలోచించుకొని కొన్ని ఆలోచనలను నీ నుండి బయటకు పంపించేశాయి. నిరాశ నిస్పృహలకు ఎప్పుడూ కూడా గురి అవ్వద్దు. నీ భారాన్ని నాపై మోపావు కదా, సంతోషంగా నేను మోస్తున్నాను, నేను స్వీకరించాను కాబట్టి నేనున్నాను అనేటటువంటి ధైర్యాన్ని నీకు మరొక్కసారి తెలియజేస్తూ ఈ సాయి నీ నుండి సెలవు తీసుకుంటున్నాడు. సంతోషంగా ఆ శుభవార్త కోసం తప్పకుండా ఎదురు చూస్తూ ఉండు. నీ ఆశలను నేను ఎప్పటికీ కూడా ఒమ్ము చేయను. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారు మనకు అందించినటువంటి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.